శివాయ చిత్తం నమః. చెప్పాలి. ఓం నమః శివాయ చిత్తం నమః. పలక మీద రాయండి. ఓం నమః. ఎవరు ఎవరు అలాగే కూర్చొని వస్తాను. పైన ఆలయంలో అక్షరాభ్యాసం జరుగుతున్నది. అక్షరాభ్యాసం చేయించుకోదలుచుకున్న వారు పైకి వెళ్ళాలి గుడిలోకి. పైన అక్షరాభ్యాసం జరుగుతున్నది, వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
కొద్దిగా ఎలాగ జరగండి. కొబ్బరికాయలు బయట కొట్టి లోన్ దర్శనానికి రండి అందరూ.
వేసి కూర్చుని ప్రదక్షిణం చేశారా? ఆ కూర్చునిపోండి. బాబుని పాపని కూడా తల్లి ఒడిలో కూర్చోబెట్టండి. అమ్మా తల్లి ఒడిలో కూర్చోబెట్టండి బాబుని, తల్లి ఒడిలో. ఆ పెట్టుకోండి, అక్కర్లేదు. ఐం సరస్వతి నమః. ఓం ఐం సరస్వతి. అమ్మా మీరు అమ్మ అందరూ కూడా ఓం ఐం సరస్వతి నమః అని మూడు సార్లు రాయించండి పసుపు కొమ్ముతోటి. ఎవరు కూడా మాట్లాడవద్దు. ఓం ఐం సరస్వతి నమః మూడు సార్లు రాశారా? పసుపు.
బియ్యం తీసి పలక మీద వేయండి అమ్మా. మీరు బీగాలు రాసిన అక్షరాల మీద బియ్యం వేయండి కొద్దిగా. పలక మీద పలక మీద బియ్యం వేయండి. ఇందాక ఎలాగైతే ఉన్నదో బియ్యం మీద కవరు, దాని మీద పలక అలాగే పెట్టండి.
భోజనాలు చేసుకోకండి, పసిపిల్లలు ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, జాగ్రత్తగా నడవాలి. జ్ఞాన సరస్వతి పీఠం.
వారికి ఆలయానికి మీకు కలిగింది ఏమంటే ఉండి వేసుకోండి. మీ పిల్లల జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త అమ్మా.
అలాగే మీరు ఏమైనా పరమాన్నం అయినా తెచ్చుకుని వండుకుని తెచ్చుకుంటే అది పెట్టుకోండి. తర్వాత స్వీట్ ఏమైనా తెచ్చుకుంటే స్వీట్.
శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి నమః. అఖండ గోదావరి తీరాన్ని వేయించేసినటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి పీఠంలో ఈరోజు అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి వసంత పంచమి అమ్మవారి యొక్క జన్మదినోత్సవం ఈరోజు. ఈ సందర్భంగా మన ఈ పీఠంలో ఒక ఆరు వందల అక్షరాభ్యాసాలు ఈరోజు అమ్మవారి దగ్గర జరుగుతున్నాయి. అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి పిల్లలందరికీ కూడా సరస్వతి కటాక్షం కలగాలని సరస్వతి పూజ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని మన సరస్వతి ఘాటుకు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మనం చేస్తున్నాం. ఈరోజు సుమారుగా ఆరు వందల అక్షరాభ్యాసాలు మన అమ్మవారి సన్నిధిలో చేయడం జరిగింది. చిన్నారులందరి చేత కూడా ఎంతో చక్కగా ఈ యొక్క సరస్వతి పూజలు అక్షరాభ్యాసాలు చేయడం జరిగింది. ఇక ఈ రోజున అమ్మవారిని దర్శించుకోవడం వల్ల, ఈ రోజు అక్షరాభ్యాసాలు చేయించడం వల్ల సరస్వతి కటాక్షం పిల్లలందరికీ కూడా ఈ సరస్వతి కటాక్షం పూర్తిగా ఉండి వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా చక్కగా జరుగుతాయి. విద్యాభివృద్ధి అలాగే విద్య ఉద్యోగం ఇవన్నీ కూడా అమ్మవారి దయ వల్ల కలుగుతాయి.
సరస్వతి నమః.
ఈరోజు కాసరలో అమ్మవారు రెండు కిలోమీటర్ల గోదావరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇవాళ పన్నెండు మెట్లు దూరంలో మన రాజమహేంద్రంలో ఆంధ్ర మొత్తం దేశం అంతా ఒక పక్కన రైల్వే ట్రాక్, పక్కనే వంద అడుగుల్లో, ఒక పక్కన బస్సు బస్సు రూటు, ఒక అరకే ఒక పావు కిలోమీటర్ల దూరంలో బస్ స్టాండ్, ఒక కిలోమీటర్ దూరంలో రైల్వే స్టేషన్. ఈరోజు మనం ఇలా ఇవాళ అపర కుబేరులు అయ్యారంటే అమ్మ దయ వల్ల అయ్యారు. ఎంచేదంటే చదువుకుని విదేశాలకు వెళ్ళి అనేక రకాలు అనేక రకాలుగా ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ మన హైదరాబాద్లో ఇక్కడ అన్ని చోట్ల కూడా ఈ ఉద్యోగాల్లో చేరి సరస్వతి కటాక్షం వల్ల అందరూ సుభిక్షంగా ఉన్నారు. అంచేత ఏంటంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందరూ కూడా
మొదలెట్టండి, జనం కూర్చుండిపోయారు
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన రమ్మంటారు, ఈయన వెళ్ళిపోమంటారు. జ్ఞానం జ్ఞానం విజ్ఞానం తర్వాత సరస్వతీదేవి తర్వాత లక్ష్మీదేవి చేస్తున్నారు.
సిటీ కేబుల్.
అంచేత ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరు కూడా అమ్మ అనుగ్రహానికి పాత్రలు కండి. మీకు మీరు ఎవరికి తోచిన ఎవరికి తాత కొలిది వారు అమ్మవారి దయకి పాత్రలు అవటానికి మీ యొక్క ఒక పుష్పం మీరు ఎంతైతే ఎంత మీకు అమ్మవారి మీకు ఎంత వస్తే అంత పుష్పం పుష్పం ఇచ్చి మీ అమ్మవారి కడా కరుణా కటాక్షాలకు మీరు పాత్రలు అవుతారని.
శ్రీమాత్రే నమః. వసంతి పంచమి సందర్భంగా నిన్నటి నుంచి కూడా చాలా భారీ ఎత్తున అక్షాభ్యాసాలు జరుగుతున్నాయి. ఎవరికి కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా కూడా పొద్దు నుంచి కూడా నిన్నటి నుంచి కూడా భారీ ఎత్తున అక్షాభ్యాసాలు జరుగుతున్నాయి. ఆ వచ్చిన భక్తులందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. అయితే రాజమండ్రి చరిత్రలో రాజమండ్రి చరిత్రలో రికార్డు స్థాయిలో మరి ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారి గుడి నిర్మాణం జరుగుతుంది. నిజంగా ఈ గుడి నిర్మాణం పూర్తయితే ఈ గుడి నిర్మాణం పూర్తయితే మరి రాజమండ్రి చరిత్ర ఇది. మరి రాతి కట్టడంతో వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు చెక్కు చెదరపోకుండా ఉండే విధంగా దీని నిర్మాణం జరుగుతుంది. మరి రాయి అంతా రాయి కట్టుబడి జరుగుతుంది, ఎక్కడా కూడా సిమెంట్ వాడలేదు. మరి రాతి స్తంభాలు యాభై ఆరు అక్షరాలు, ఒక్కొక్క అక్షరానికి ఒక అధిదేవత, యాభై ఆరు స్తంభాలతోటి గుడి నిర్మాణం జరుగుతుంది. మరి అందరికీ కూడా ఇది మన నిజంగా మన రాజమండ్రికి ఇది అదృష్టం, ఇది అదృష్టం కింద భావిస్తూ మరి శ్రీమాత్రే నమః. భక్తులందరూ సహకరించి విరాళాలు ఇచ్చి మరి గుడి నిర్మాణానికి అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.